ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం మగన ఉంది అదే ఈ టైంలో ఉదయం బయలుదేరటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారురా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలు రా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకునే కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతూ మా ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గారు సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాత నేళ్ళు లేదా నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫులిష్ గా ఏవో యాక్సిడెంటల్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్నీ చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏమీ అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడిని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు ఏంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం ఏం కూర్చో కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారా మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా ఏంటి మనమే పరాయవాడవా రే ఏంటా అకాడంతో ఎంతలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరవుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ కాస్త పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టా అరే కడుపుతో ఉన్న కోడల మీద డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారో నేను అది కాదు బావా మరి బయట మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడావా పో నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా అని నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పోళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు నీనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు నీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను విను చెప్పేది విను నా మాట విను మీ గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదాయ్ ఉదాయ్ అట్లాంటి మాట్లాడు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష నిండే ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చెల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వెళ్ళే పరగా వెళ్ళే పరగా ఉండ ఉళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలు అంటే నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఎవ్వే ఏయ్ ను స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి విధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్ కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్తాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్ లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు

ఈ ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోట్లో కూతుర్లో ఇంత ధైర్యాన్ని ఊరిపోసిన క్యారెక్టర్ కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడ ఎన్నిసార్లు కాడికి వెళ్ళాల్సి నుండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడు ఏమైంది ఇంకెక్కడ మనీ మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాత్రం ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగే చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమైనా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బాబా నువ్వు క్షేమంగా ఉండాలి నేను ఇదంతా నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదను రే వీధిలో పడిలా అల్లరి చేయకు నా ఇల్లు ఇదే నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంకా అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపడానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది నన్ను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడు ఎవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండొద్ది వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మీనా ఇంకా కళ్ళు నువ్వు కళ్ళు తెరిచూ చూడవే మీ మావ కళ్ళలో ఒక సరిగ్గా చూడు వాడు నా గుప్పం నీ చూడు అది ఆడది కాదు ఆడవే మృగం ఈ మధురే జనానికి వీళ్ళు అసలు రూపం తెలియదు అండబా పెరుమాళే ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త మంచిది చేసుకోకమ్మా అదే శాంతి పూజ చేయిద్దాం అంత సంతకుంటుంది ఆ దేయ్ అయ్యా బైతలకు పోపడే పోంగయా వేరే బయట ఈ నక్కవేని అలే వద్దు కార్ బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడిచింది కూడా మీరే దై నాయకర్ ముసుకు వేనకాల దగ్కొన వెను పొటపడటం కాదురా దమ్ముంటే ముసుకు తీసేసిరా చూసుకుందాం నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరా మావి గారు నన్ను క్షమించండి మా కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇడ్కెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను ఇక్కడి నుంచి కదా మేడు నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నీ మీద ఎగ్గొడవ ఫోన్ చేసేదా పోలీస్ వాళ్ళకి వద్దే మనం చేసిన మర్డర్లు మొదలు ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన కాపాడటానికి మీనాక్షి ఉంది నా మీనాక్షిని కాపాడటానికి నేనున్నాను ఆ కవల పిల్లలిద్దరూ చావులు కూడా ఒకేసారి కలవాలి అమ్మ ఉత్సవం బీర్తుకుండే బయట ఆడు లోపలిది ఒకేసారి కొండెక్కాలి నీ గురించి మా రూప చెప్పింది ఇప్పుడు కళ్ళారా చూశాను నీ బాధలో బాధ్యత ఉంది నీ ఆవేశంలో ఆప్యాయత ఉంది తోబుట్టు క్షేమం గురించి ఎంతలా ఆలోచిస్తున్నావు అంటే నీ భార్యను చూసుకుంటావో నాకు అర్థమైంది బాబు అమ్మవారి ఉత్సవాలు మూసే లోపల మీ అక్కకు పట్టిన గ్రహణం వదిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా నాన్నగారు ఇంత నెమ్మదిగా ఈరోజే మాట్లాడారు ఇప్పుడు నాకు కూడా బోల్డ్ ఎంత ధైర్యం వచ్చేసింది చెప్పు మీ అక్క కోసం నన్నేం చేయమంటావు